రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హైదరాబాద్ నగర శివార్లోని ఔటర్ రింగ్ రోడ్డు పైన ఘోర ప్రమాదం జరిగింది. షామీర్పేట వద్ద వేగంగా వెళ్తున్నటువంటి ఓ కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో డ్రైవర్ సజీవ దహనమయ్యారు. ఈ విషాద ఘటన స్థానికంగా ఒక్కసారిగా కలకలం రేపింది. ఓఆర్ఆర్ పై ఓ కారు షామీర్పేట నుంచి ఘట్కేసర్ వైపు ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో కారులో సాంకేతిక లోపం వల్ల కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగి వేగంగా మంటలు వ్యాపించాయి. ఏం జరుగుతుందో కూడా గ్రహించేలోపే అగ్నికిరలు కారును పూర్తిగా చుట్టుముట్టేయడంతో అందులో ఉన్న డ్రైవర్ కూడా బయటికి రాలేకపోయాడు. ఆ వేగానికి వచ్చినటువంటి మంటల తీవ్రతకి ఒక్కసారిగా కారు లోపల కూడా ఆ అగ్ని అంతా కూడా అంటేసుకుపోయింది. దీంతో డ్రైవర్కి క్షణపాటు కూడా ఆ డోర్ తీసుకుని బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా మారింది. ఈ ప్రమాదంలో కారుతో పాటు డ్రైవర్ కూడా పూర్తిగా దగ్ధమైపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనపైన కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు మృతుడి వివరాలు తెలుసుకునేందుకు దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి గల ఖచ్చితమైనటువంటి కారణాలపైన విచారణ కూడా జరుపుతున్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు అందులోకి వెళ్ళి మంటలు రావడం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక దర్యాప్తులో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే గతంలో కూడా కొద్ది రోజుల క్రితం ఇలాగే ఓఆర్ఆర్ పైన మరొక కారు కూడా దగ్ధమైపోయినటువంటి ఘటన మనం చూసాం. ఇలా వరుసగా దగ్ధమవుతున్నటువంటి ఘటనలు, వాహనాలు కాలిపోతున్నటువంటి ఘటనలు అధికంగా మారాయి. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా మరొక ఘటన వెలుగు చూసింది. దురదృష్టవశాత్తు యొక్క అగ్ని ప్రమాదంలో గతంలో ఓఆర్ఆర్ పైన జరిగినటువంటి కారు అగ్ని ప్రమాదం ఘటనలో చాలా మంది తప్పించుకున్నారు. మంటలు రాగానే చూసి వెంటనే అప్రమత్తమై కారు దిగేశారు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఘటనలు మాత్రం అలా జరగలేదు. మంటలు అత్యంత వేగంగా వ్యాపించి క్షణాల్లోనే డ్రైవర్ కూడా ఊహించలేదు, క్షణాల్లో ఇంత హెవీగా మంటలు వస్తాయని ఊహించలేదు. ఓఆర్ఆర్ పైన అక్కడ మ్యాక్సిమం స్పీడ్గా కొంత ఉండే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా స్పీడ్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ స్పీడ్ నుంచి లెఫ్ట్కి అతను వెళ్ళి ఆపే లోపే ఆ మంటలంతా కూడా విపరీతంగా లోపలికి చొచ్చుకు వచ్చి అతన్ని డోర్ తీసేటువంటి టైం కూడా ఇవ్వకుండా కాల్ చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో వెంటనే కూర్చున్న సీట్లోనే, డ్రైవింగ్ సీట్లో ఎలా అయితే కూర్చున్నాడో అలాగే ఆ డ్రైవర్ పూర్తిగా దగ్ధమైపోయినటువంటి భీకర దృశ్యాలైతే అక్కడికి వచ్చినటువంటి మిగతా ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఈ ఘటన జరగగానే వెంటనే అక్కడ వెళ్తున్నటువంటి తోటి ప్రయాణికులందరూ కూడా ఆగి చూడడం జరిగింది. ఆ మంటలను ఆపేటువంటి ప్రయత్నం చేశారు. కానీ వారి దగ్గర ఎలాంటి సోర్స్ లేకుండా పోయింది. వెంటనే అగ్నిమాపక సిబ్బంది పోలీసులకి సమాచారం అయితే అందించారు. కానీ వారి కళ్ళ ముందే కారులో ఒక డ్రైవర్ అందులో కూర్చున్న విషయం కూడా గమనిస్తున్నారు. అతను కాలిపోతున్నటువంటి దృశ్యాన్ని కూడా చూస్తున్నారు. కానీ వారేమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఒక్కసారిగా ఈ యొక్క ఘటన సంచలనంగా మారింది. చూస్తుండగానే ఒక వ్యక్తి సజీవ దహనమైనటువంటి ఈ ఘటన అయితే అటువైపు వెళ్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఆ వ్యక్తి ఎవరు, ఆ కారు ఎక్కడి నుంచి బయలుదేరింది, ఎటు వెళ్తుంది, దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు. ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Hyderabad నగర శివార్లోని ఔటర్ రింగ్ రోడ్డు పైన ఘోర ప్రమాదం జరిగింది. షామీర్పేట వద్ద వేగంగా వెళ్తున్నటువంటి ఓ కారులో అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో డ్రైవర్ సజీవ దహనమయ్యారు. ఈ విషాద ఘటన స్థానికంగా ఒక్కసారిగా కలకలం రేపింది. ఓఆర్ఆర్ పై ఓ కారు షామీర్పేట నుంచి ఘట్కేసర్ వైపు ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో కారులో సాంకేతిక లోపం వల్ల కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగి వేగంగా మంటలు వ్యాపించాయి. ఏం జరుగుతుందో కూడా గ్రహించేలోపే అగ్నికిరలు కారును పూర్తిగా చుట్టుముట్టేయడంతో అందులో ఉన్న డ్రైవర్ కూడా బయటికి రాలేకపోయాడు. ఆ వేగానికి వచ్చినటువంటి మంటల తీవ్రతకి ఒక్కసారిగా కారు లోపల కూడా ఆ అగ్ని అంతా కూడా అంటేసుకుపోయింది. దీంతో డ్రైవర్కి క్షణపాటు కూడా ఆ డోర్ తీసుకుని బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా మారింది. ఈ ప్రమాదంలో కారుతో పాటు డ్రైవర్ కూడా పూర్తిగా దగ్ధమైపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనపైన కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు మృతుడి వివరాలు తెలుసుకునేందుకు దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాదానికి గల ఖచ్చితమైనటువంటి కారణాలపైన విచారణ కూడా జరుపుతున్నారు. ప్రమాదం ఎలా జరిగింది, ఎందుకు అందులోకి వెళ్ళి మంటలు రావడం జరిగింది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక దర్యాప్తులో బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే గతంలో కూడా కొద్ది రోజుల క్రితం ఇలాగే ఓఆర్ఆర్ పైన మరొక కారు కూడా దగ్ధమైపోయినటువంటి ఘటన మనం చూసాం. ఇలా వరుసగా దగ్ధమవుతున్నటువంటి ఘటనలు, వాహనాలు కాలిపోతున్నటువంటి ఘటనలు అధికంగా మారాయి. అందులో భాగంగా ఇప్పుడు తాజాగా మరొక ఘటన వెలుగు చూసింది. దురదృష్టవశాత్తు ఈ యొక్క అగ్ని ప్రమాదంలో గతంలో ఓఆర్ఆర్ పైన జరిగినటువంటి కారు అగ్ని ప్రమాదం ఘటనలో చాలా మంది తప్పించుకున్నారు. మంటలు రాగానే చూసి వెంటనే అప్రమత్తమై కారు దిగేశారు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఘటనలో మాత్రం అలా జరగలేదు. మంటలు అత్యంత వేగంగా వ్యాపించి క్షణాల్లోనే డ్రైవర్ కూడా ఊహించలేదు, క్షణాల్లో ఇంత హెవీగా మంటలు వస్తాయని ఊహించలేదు. ఓఆర్ఆర్ పైన అక్కడ మ్యాక్సిమం స్పీడ్గా కొంత ఉండే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా స్పీడ్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ స్పీడ్ నుంచి లెఫ్ట్కి అతను వెళ్ళి ఆపే లోపే ఆ మంటలంతా కూడా విపరీతంగా లోపలికి చొచ్చుకు వచ్చి అతన్ని డోర్ తీసేటువంటి టైం కూడా ఇవ్వకుండా కాల్ చేసినట్టుగా తెలుస్తుంది. దీంతో వెంటనే కూర్చున్న సీట్లోనే, డ్రైవింగ్ సీట్లో ఎలా అయితే కూర్చున్నాడో అలాగే ఆ డ్రైవర్ పూర్తిగా దగ్ధమైపోయినటువంటి భీకర దృశ్యాలైతే అక్కడికి వచ్చినటువంటి మిగతా ప్రయాణికులందరూ కూడా భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఈ ఘటన జరగగానే వెంటనే అక్కడ వెళ్తున్నటువంటి తోటి ప్రయాణికులందరూ కూడా ఆగి చూడడం జరిగింది. ఆ మంటలను ఆపేటువంటి ప్రయత్నం చేశారు. కానీ వారి దగ్గర ఎలాంటి సోర్స్ లేకుండా పోయింది. వెంటనే అగ్నిమాపక సిబ్బంది పోలీసులకి సమాచారం అయితే అందించారు. కానీ వారి కళ్ళ ముందే కారులో ఒక డ్రైవర్ అందులో కూర్చున్న విషయం కూడా గమనిస్తున్నారు. అతను కాలిపోతున్నటువంటి దృశ్యాన్ని కూడా చూస్తున్నారు. కానీ వారేమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఒక్కసారిగా ఈ యొక్క ఘటన సంచలనంగా మారింది. చూస్తుండగానే ఒక వ్యక్తి సజీవ దహనమైనటువంటి ఈ ఘటన అయితే అటువైపు వెళ్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు. ఆ వ్యక్తి ఎవరు, ఆ కారు ఎక్కడి నుంచి బయలుదేరింది, ఎటు వెళ్తుంది, దీనికి సంబంధించిన అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు. ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.